Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు YEDUKONDALU FARMS. మనమైతే ఇప్పుడు IIRR -93R వరి రకంలో అయితే ఉన్నాము. ఈ వరి రకం గురించి అయితే తెలుసుకుందాం ఇప్పుడు. ఈ వరి రకం వచ్చేసి 125 రోజుల నుంచి 135 రోజుల లోపు అయితే మనకి కోతకు వస్తుంది. ఇది విత్తనం తిండికి మంచిది అని అంటే దాన్ని అయితే తీసుకొచ్చి వేయడం జరిగింది. అయితే ఇది మనం ఇప్పుడు చూస్తున్నదైతే 60 రోజులు అవుతుంది వేసి నాటుకొని, అంటే మనం నారు పోసుకున్న దగ్గర నుంచి ఇప్పుడు వరి నాటుకున్న వరకు. ఇదైతే ముందుగానే ఏనుతుంది, అంటే ముందుగానే ఏనులు వస్తున్నాయి. మనకి 90 రోజులకి ఎలా రావాల్సింది ఏనులు ఇప్పుడు 60 రోజులకే వస్తున్నాయి. ఇలా ముందు రాకూడదు, ఎందుకంటే ఇలా జరుగుతుంది. మనకైతే ఇప్పుడు వర్షాలు పడుతున్న కారణంగా వాతావరణం చల్లగా ఉన్నందువలన ఏనులు అయితే వస్తున్నాయి. ఇవి తినటానికైతే బాగుంటాయంట. మేమైతే ఫస్ట్ టైం వేసాము. చూడండి, ఇవి 60 రోజులకే వచ్చినాయి ఈనెలు. ఇలా వస్తే మనమైతే తక్కువ దిగుబడిని అయితే వస్తుందంట. చూడండి, విత్తనాలు కూడా ఇప్పుడే వస్తున్నాయి. అవైతే సన్నగా తినటానికి అయితే బాగుంటాయంట. కాకపోతే మనం ఇప్పుడు ముందు రావడం వలన మనమైతే దీన్ని అధిక దిగుబడిని అయితే తీసుకోలేము. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.